అన్న, ఇప్పట్లో అయితే ఎలక్షన్స్ ఏం కనబడట్లేవు. సో 2024లో ఒక బిగ్ బ్లాస్టింగ్ ఏది మన శంఖారావం తోటి ఒక అందరిలో గూస్ బంప్స్, ప్రజా చైతన్యం తీసుకొచ్చారు పద్మశాలిలోంచి. 2024 అయిపోయింది, 2025 ఇప్పుడు సంక్రాంతి బొనంజలాగా ఇప్పుడు మార్చ్లో మన మహాసభలు, అఖిల భారత పద్మశాలి సంఘం మహాసభలు ప్లానింగ్ చేస్తున్నారు. అంటే ఇంత ఎనర్జీ కానీ మనీ అవన్నీ కొంచెం ఖర్చుతో కూడుకున్నది, మెంటల్ స్ట్రెస్తో కూడుకున్నది కదా. ఈ స్ట్రెస్ని అంటే మీరు ఎట్లా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అంటే ఇప్పుడు ఆ బాధ్యత కూడా 2019లో జరిగిందన్న మనకి అఖిల భారత పద్మశాలి సంఘాన్ని మహాసభ 16వ సభ, ఇప్పుడు 17వ సభ, తెలంగాణది 7వ సభ జరిగింది, ఇప్పుడు 8వ సభ. ఇప్పుడు అది 6 సంవత్సరాలు అవుతుంది. అది మనకే అంటే తెలంగాణ పద్మశాలి సంఘమే మనం కండక్ట్ చేసేది.
ఈ సేవలోనే మీకు ఎనర్జీ వస్తుందన్న?
అంటే మెయిన్ ఏంటంటే అన్న, ఇవాళ చేయాలని సంకల్పం ఉండాలన్న. నేను చేయలేనంటే ఏం చేయలేం. ఎందుకు చేయలేవు, ఎందుకు చేయలేను అంటే చేయగలుగుతాం. ఇవాళ మనకి దేవుడు అవకాశం ఇచ్చిండు, వయసు ఉంది, తెలివితేటలు ఉన్నాయి, రాజకీయ పలుకుబడి ఉంది, మంత్రి ఉన్నారు, ప్రభుత్వం ఉంది. ఇప్పుడు చేయలేకపోతే మన చేతకంతనం అవుతుంది. ఇవాళ మనం పోరాడితేనే, తెలంగాణ కూడా పోరాడితేనే వచ్చింది, ఉట్టికి రాలే. మనం కూడా హక్కుల కోసం పోరాడాలి. మన వాళ్ళ దగ్గర తీసుకెళ్ళాలి, రిప్రజెంటేషన్ ఇప్పించాలి, మంత్రి గారితో మాట్లాడాలి, ముఖ్య కార్యదర్శితో మాట్లాడాలి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాలి, పోరాడాలి. ఇది కూడా అంతే. ఇవాళ మనం ఇప్పుడు రేపు సభ పెడితే దాదాపు 50 నుంచి కోటి రూపాయలు అవుతాయి. దాదాపు బస్సులకే 40 లక్షలు, 50 లక్షలు అవుతున్నాయి. రేపు దాదాపు 20,000 మందిని, ముఖ్యుల్ని, అందరినీ కాదు, 20,000 మందితోని మనం సభ చేయాలి, మహాసభ చేయాలని, భోజనాలు పెట్టాలి, వచ్చిన వాళ్ళకి 16 రాష్ట్రాల నుంచి వస్తున్నారు, వాళ్ళకి అకామిడేషన్ ఇవ్వాలి, వాళ్ళు టూర్ ప్లాన్ చేయాలి. 3 రోజులు దానికి చాలా పని ఉన్నది. దాదాపు కోటి రూపాయలు దాకా అవుతాయి. దీనికి సంబంధించి మేమే వేసుకుంటున్నాం. మేము తెలంగాణ 33 జిల్లాల వాళ్ళం, జిల్లాకు లక్ష 2 లక్షల రూపాయలు మేము ప్లాన్ చేసుకుంటున్నాం. విభాగాలు ఉన్నాయి, తలా 5 లక్షల రూపాయలు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ ముఖ్యులతో మాట్లాడి వాళ్ళ దగ్గర చందాల్లాగా మేము తీసుకోవడం జరుగుతుంది. లేదా స్పాన్సర్ తీసుకుని ఒకళ్ళు భోజనాలు కానీ అట్లా మేము ప్లాన్ చేస్తున్నాం. దీని ఉద్దేశం ఏంటంటే మన వాళ్ళకి చైతన్యపరచటం. ఇవాళ మనకి సత్రాలలో బోలెడన్ని వాళ్ళకి ఫండ్స్ వస్తున్నాయి అన్న. ఇప్పుడు మనకి యాదగిరిగుట్టలో 50 రూములు కడదామంటే 90 మంది వచ్చారు, దాన్ని 100 రూములు చేస్తున్నారు. అంటే ఇవాళ మన వాళ్ళు ఎక్కడికి పోయినా కానీ ఆ సత్రాలకు పోయినా ఫ్రీ ఉచిత, ఇప్పుడు పేదోళ్ళు ఉన్నారు, వచ్చే యాదగిరిగుట్ట పోయారు, భద్రాచలం పోయారు, ఫ్రీగా మనతో భోజనం చేసి రావచ్చు. రూముల్లో ఉండటం, రూముల్లో ఉంటే మినిమం ఛార్జ్ 200, 300, 400, ఏసీ రూమ్ 800, 900 ఉంది. ఉండలేని వాళ్ళు ఉంటారు, బయట ఉన్న భోజనం చేయడానికి అవకాశం ఉంది. మన పద్మశాలే కాదు, ఎవరు వచ్చినా భోజనం పెడుతున్నాం మనం. Not only Padmashali, Padmashali సత్రం పేరు కన్నా బయట కమ్యూనిటీ వాళ్ళు కూడా పోయి భోజనం చేయొచ్చు. అంటే ఇవంతా ఏంటంటే మన సర్వీస్ యాక్టివిటీ. ఒక్కొక్క సత్రాలకి ఫండ్ 5 కోట్లు, 10 కోట్లు వస్తే ఇవన్నీ మళ్ళీ ఇంకో సత్రాలు పెడుతున్నారు. దాన్ని ఒక చైన్ సిస్టమ్గా పెట్టి సిరివెల్లి కాశీనాథ్ గారు మంచిగా ఒక ఐడియా చేసి బ్రహ్మాండం చేస్తాను. అంటే ఇదంతా ఏంటంటే ప్రజలకి మనం అందుబాటులో ఉంచటం. ఇప్పుడు రేపు చేసేది కూడా మన సభలు కూడా ఏమైతే మహాసభల్ని కూడా దీని ద్వారా అసలు మన తెలంగాణ వాళ్ళందరికీ కూడా ఒక దృష్టి, అరే ఇంత మహాసభలు జరుగుతున్నాయి మన అని స్వచ్ఛందంగా రావాలి. అరే మనం ఇంతమంది ఉన్నామా, ప్రభుత్వం కూడా తెలవాలి, అరే వీళ్ళు ఇంతమంది యాక్టివ్గా ఉన్నారు, వీళ్ళకి కూడా ఏదైనా చేయాలి, నామినేట్ పోస్టులో ఎమ్మెల్యేలు, ఎంపీగానో రాజ్యసభ ఇట్లాంటి ఇవ్వాలి, కార్పొరేట్ చైర్మన్లు ఇవ్వాలి, వీళ్ళని మనం వదులుకోవద్దు అనేది అన్ని పార్టీలకి, not only Congress కానీ కాదు, బీఆర్ఎస్ కాదు, బీజేపీ కాదు, టీడీపీ, అన్ని పార్టీలు మన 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 మనం మనం వాళ్ళ దృష్టిలోకి రావాలి. అంటే మనం ఎవడో ఒకటి చేయాలి. ఇప్పుడు ఏం చేయకుంటే ఏముంది, ఎవరు గుర్తిస్తారన్నా? నేనున్నా అంటూ ఉనికిని జరుపుకోవాలంటే మనం ఏదో ఒకటి చేయాలన్నా దానికోసం మన ప్రయత్నం. రాజకీయంగా ఎదిగిన కమ్యూనిటీలు చూడండి, చాలా బ్రహ్మాండంగా ఉన్నారు. రాజకీయంగా ఎదిగిన కమ్యూనిటీలలో, రాజకీయ నాయకులు ఉన్న కమ్యూనిటీలలో వాళ్ళ దానికి ఇప్పుడు ఎగ్జాంపుల్ అన్న, కలెక్టర్ ఉంటాడు మనోళ్ళు, ఒక ఎస్పీ ఉంటాడు, లేదా ఒక మున్సిపల్ కమిషనర్ ఉంటారు, ఎంఆర్ఓ ఉంటారు, ఎండిఓ ఉంటారు, అన్ని పోలీస్ ఆఫీసర్ ఉంటారు. కానీ మనోళ్ళకి ఏదైనా ఆపద వస్తే ఎవరన్నా గాడ్ ఫాదరు? అదే మంత్రి ఉంటన్నా గాడ్ ఫాదర్. మనోళ్ళకి ట్రాన్స్ఫర్ కావాలంటే మంత్రి గారి దగ్గరికి పోవచ్చు, మన ఎమ్మెల్యే ఉంటే పోయి పని చేయించుకోవచ్చు. వాళ్ళకి అట్లా అవుతున్నాయి పనులు. మనకు కావట్లేదంటే మన వాళ్ళు ఎవరు కూడా రాజకీయంగా లేకపోవటం.
ఇంకొక విషయం ఇక్కడ మైనస్, పెద్ద మైనస్ ఏంటంటేనా, ఇప్పుడు వేరే కమ్యూనిటీని తీసుకున్న రెడ్డి, గౌడు, సంథింగ్ ఏదో ఒక పేరుతో ట్యాగ్ ఉంది. సో మనలో మన కొంతమంది పద్మశాలి పెట్టుకోవాలని కొందరు, నేత పెట్టుకోవాలని కొందరు, అంటే ఇది ఏదో ఒకటి పెట్టుకుంటే కానీ మనలో కూడా మనకు ఒక పరిష్కారం దొరుకుతుంది అన్న ఆలోచన కూడా వస్తుంది.
అన్న ఇది వాస్తవం. మనం ఒకటే అన్న, ఇప్పుడు యాదవ్ ఉన్నారు, యాదవ్ పెట్టుకుంటారు, గౌడను గౌడ పెట్టుకుంటారు, గౌడ పెట్టుకుంటారు, ముదిరాజు ముదిరాజు పెట్టుకుంటారు. ఈ మనం కూడా పద్మశాలిని పెట్టుకోవాలి, పేరు పక్కన పద్మశాలి పెట్టుకోవాలి. నేత ఎన్ని అవసరం లేదన్న. నేత మన వృత్తి నేత వృత్తి. ఇంకా నేత అంటే అది ఇంకా వేరే వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు, పద్మశాలి కారణంలో కూడా ఉన్నారు. నేత కానీ కమ్యూనిటీస్ కొన్ని ఉన్నాయి. కానీ మనం పెట్టుకోవాల్సింది పద్మశాలి పెట్టుకోవాలి. ఎందుకంటే పద్మశాలి పెట్టుకోవడం ద్వారా నేత అంటే నాయకుడు అని అర్థం కూడా వస్తుంది. ఇప్పుడు మనం పద్మశాలి పెట్టుకోవడం ద్వారానే మనం పద్మశాలి అని తెలుస్తుంది. ఇవాళ మనం గర్వంగా చెప్పుకోవాలన్నా, ఇవాళ చౌదరీస్, రెడ్డి, వెలమాస్ రావు పెట్టుకుంటారు, ముదిరాజులు పెట్టుకుంటారు, గౌడ పెట్టుకుంటారు, యాదవ్ పెట్టుకుంటారు, అందరు పెట్టుకుంటారు. మనం ప్రతి విజిటింగ్ కార్డులో కానీ ప్రతి బ్యానర్ మీద కానీ పక్కన పద్మశాలి పెట్టుకోవాలి. రాబోయే రోజుల్లో ఆల్రెడీ మనం చెప్తున్నాం, రేపు ఖచ్చితంగా మనం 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 ఫీల్ కావాల్సింది ఉందన్న, మనం మన కమ్యూనిటీ గురించి మనం చెప్పుకుంటాం, అవతలకు తెలుస్తుంది అన్న. ఇవాళ పక్కన కమర్త మురళి పద్మశాలి అంటే ఓ మురళి పద్మశాలి అని తెలుస్తుంది అన్న. మన పద్మశాలి వాళ్ళు కూడా ఆఫీసర్లు ఉంటారన్న. మన పద్మశాలి అని చూడంగా పేరు చూడు, ఓ మన క్యాస్ట్ అని చెప్పి కొద్దిగా మనకి న్యాయం చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి వాళ్ళకి. అదిగా ఆ పక్కన ఆ ట్యాగులు ఉండటం వల్ల కూడా వాళ్ళకి పనులు అవుతుంటాయి. మనం చెప్పుకోకపోతే మనకు పనులు కావు. అక్కడ మన ఆఫీసర్ ఉంటాడు, మన గుర్తుపట్టాడు. అదే ఇది పెట్టుకుంటే గుర్తుపడతాడు, మనకి కొద్దిగా రేపు అయ్యే పని ఇవాళ అవుతుంది. ఇది ఖచ్చితంగా పెట్టుకోవాలంటే పద్మశాలని పెట్టుకోవాలి.